హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ వి వినాయక చవితి రోజు వీడియో అండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి రోజు ఎలా పండగ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. నేనైతే కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, వీడియోస్ అయితే పెడుతాను. నేను చేసుకునే పనులను డైలీ మీకు చూపిస్తూ ఉంటానండి. అలాగే మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వర్షం అయితే టూ డేస్ నుంచి చాలా వర్షం పడుతుంది. ఆ వర్షంలోనే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇక్కడైతే స్టవ్కి బొట్లు పెట్టి ఇలా స్టవ్ అయితే వంట చేయడం స్టార్ట్ చేయాలి. అయితే చిన్నప్పుడు మా ఇంట్లో అయితే అలుకుడు ఇల్లు ఉండేయండి. ఇల్లు అలకడమే, పొయ్యి అలకడమే ఉంటుండే. ఇల్లు అలకాలి అంటే ముందు రోజు అలికే వాళ్ళము. ఇప్పుడు తుడుస్తున్నాం కదా ఇల్లుని. కాకపోతే చిన్నప్పుడు మా అమ్మ అయితే అలికేది. అలా అలికేసి ముగ్గు కొట్టేవాళ్ళు. బార్డర్ మొత్తం ముగ్గు కొట్టేవారండి. అలా కొడితే వారం వరకు అసలు చెక్కు చెదరకుండా ఉండేది ఇల్లు. ఇప్పుడు ఎప్పుడు అంటే అప్పుడు ఇల్లు తుడిచేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాము. కాకపోతే పొయ్యి అయితే కట్టెల పొయ్యికి అయితే డైలీ అలికేవాళ్ళండి. ఎర్రమన్నుతో అలికేవాళ్ళు. అలా అలికి ముగ్గు కొట్టేసి బొట్టు పెడితే అసలు చాలా బాగుండేది. ఆ కిచెన్లోకి వెళ్ళగానే ఆ క పొయ్యి అయితే చాలా కలగా అనిపించేదండి. ఎంత బాగా అనిపించేది. ఆ రోజులే వేరండి. ఇప్పుడు కొన్ని కొన్ని ఊర్లలో ఉన్నాయండి, పల్లెటూర్లలో. ఇప్పుడు మనం స్టవ్కి ఇలా బొట్టు అయితే పెట్టుకుంటాము. డైలీ పెట్టకపోయినా నేనైతే పండగల టైంలో ఖచ్చితంగా ఇలా అయితే బొట్టు పెట్టేసి వంట అయితే స్టార్ట్ చేస్తాను. కానీ చిన్నప్పుడు పండగలంటే ఆ ఆనందమే వేరండి. చాలా బాగుండేది. వినాయక చవితి అంటే ఊర్లో అంటే గల్లీకి ఒక వినాయకుడిని అయితే పెట్టేవాళ్ళు కాదు. ఊర్లో ఒకటి రెండు వినాయకులు ఉంటే ఎక్కువ. మా ఊర్లో అయితే రెండే రెండు వినాయకులను పెట్టేవాళ్ళు. ఆ రెండు వినాయకుల దగ్గర ఊరు మొత్తం ఉండేదండి. ఈవినింగ్ కాగానే పిల్లలు పెద్దలు అందరూ వెళ్ళేవారు పూజకు. చాలా బాగా అనిపించేది. ఇప్పుడు గల్లీకి ఒక వినాయకుడు ఉంటున్నాడు. ఎక్కడ చూసినా ఎక్కడ వాళ్ళు అక్కడే సపరేట్గా వినాయకుని పెట్టుకుంటున్నారు. చాలా సందడిగా ఉంటుంది ఇప్పుడైతే. కాకపోతే ఇవన్నీ పాటలు, మ్యూజిక్ ఇవన్నీ సౌండ్ బాక్స్లు అయితే ఉండేవైతే కావండి. ఒక్కటి పెడితే చాలు, అది వినాయకుడు నిమజ్జనం రోజు పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ సౌండ్లతో అబ్బో చాలా సౌండ్లు వస్తున్నాయి. అసలు ఒకరు పెట్టిన తర్వాత ఒకరు పెడుతున్నారంటే ఇంకొకరు పెట్టడం, ఒకరిని చూసి ఒకరు పెట్టడం, సౌండ్లు అయితే చాలా సౌండ్లు వస్తున్నాయి. సౌండ్ లేకుండా భజనలు చేసుకుంటూ చాలా బాగా చేసేవారండి వినాయక చవితి పండగ అంటే. రోజు నైటు వినాయకునికి పూజ చేసిన తర్వాత భజనలు చేసేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు, అలా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు కదా, అన్నీ సౌండ్ బాక్స్లే. అలాగే నేనైతే ఇక్కడైతే వంట స్టార్ట్ చేసేసానండి. కుక్కర్లో అయితే పెట్టేశాను. మా సైడ్ కలెకూర వండుతామండి. అన్ని ఆకుకూరలు వేసేసి ఇలా పప్పు కందిపప్పు వేసి ఉడికిస్తాము. దీని తాలింపు పెట్టేస్తే సరిపోతుంది. కానీ చింతకాయలతోనే పప్పు చేయాలండి ఖచ్చితంగా. చింతకాయలు పచ్చిమిరపకాయలు వేసి పప్పు చేస్తే చాలా బాగుంటుంది. ఇది రెండు రోజులైనా సరే పాడవకుండా ఉంటుందండి. ఇందులో పచ్చిమిరపకాయలు దండిగా వేసేసి అలాగే చింతపులుసు వేయాలి, చింతకాయలు ఉడికించి వేయాలి, చాలా బాగుంటుంది పప్పు. అక్కడ పప్పు అయితే రెడీ అయిందండి. బియ్యం కూడా పెట్టేశాను, వంట అయితే స్టార్ట్ అయింది. పిల్లలు లేచి వాళ్ళు ఫ్రెష్ అయ్యేలోపు నేను ఇక్కడ వాళ్ళకి టిఫిన్ రెడీ చేయాలి. ఇక్కడ రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇక్కడ ఇంకొద్దిసేపు అయితే అన్నం పంపేసేయాలి. ఇక్కడ తాలింపు పెట్టేస్తున్నాను. ఏంటంటే ఈరోజు దోశలు వేద్దాము అనేసి పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను. ఇలా పల్లీల చట్నీ అయితే చేశాను. నిన్న నిన్నటి పిండి అంటే నిన్న దోశలు వేసాను, కొద్దిగా పిండి మిగిలింది. ఈరోజు టిఫిన్ అయితే పిల్లల వరకు అవుతుంది అనేసి ఈ విధంగా అయితే చట్నీ రెడీ చేశాను. వీళ్ళకి టిఫిన్ పెట్టామంటే ఇంట్లో ఎంత పని ఉన్నా సరే, టైం లేట్ అయినా సరే ఎవ్వరు తొందర పెట్టరు అనేసి టిఫిన్ అయితే రెడీ చేసేసాను. ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. అన్నం అయితే వంపేసి మళ్ళీ పెట్టేస్తున్నాను స్టవ్ పైన. ఇక్కడ నేను ఒక పని చేస్తుంటే ఇంకో పని, ఇక్కడ దోశలు వేసుకుంటూ అక్కడ అన్నం చూసేసరికి అన్నం పొంగిపోయిందండి. స్టవ్ పైన చూడండి ఎలా పడిందో. ఇలా ఉంటుందండి. పిల్లలు వచ్చి ఒక సైడు తొందర పెడుతూ ఉంటారు. ఇలా తొందర తొందరగా పని చేసినప్పుడు ఒక్కొక్కసారి స్టవ్ పైన ఏముందో కూడా చూసుకోను అలా అయిపోతుంది. దోశలు వేసి ఇచ్చానంటే వాళ్ళు మళ్ళీ కిచెన్లోకి అసలు రానే రారు. వాళ్ళు బిజీగా టీవీ దగ్గర కూర్చున్నారంటే నా పనులన్నీ ఫాస్ట్గా అయిపోతాయి. ఇక్కడ టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ కర్రీ అయితే అయిపోయింది కాబట్టి ఈరోజు ఉండ్రాల పాయసం అయితే చేస్తామండి. ఉండ్రాల పాయసం అంటే ఈ విధంగా అయితే చిటిమిల్లలు అంటారు కదా, ఇలా తాలికలన్నీ చేసేస్తాము. మా పిల్లలు కూడా చిన్న చిన్నగా ట్రై చేస్తున్నారు. నేను తాలికలు ఇవన్నీ చేసేసి ఇలా పాశం అయితే రెడీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. వినాయకుని చాలా ఇష్టం కదా ఈ పాశం అంటే. ఇది ఈరోజు వేస్తాము, నిమజ్జనం రోజు కూడా చాలా మటుకు వేసుకుంటారండి. ఇష్టం ఒక్కొక్కరి ఇష్టం అంటే ఖచ్చితంగా వేయాలని కాదు. ఈరోజు వినాయకుని కూర్చోబెట్టేటప్పుడు వేస్తాము. అలాగే వినాయకుని నిమజ్జనం రోజు కూడా వేసుకుంటాం మేము.
ఈ పాయసం ఎంతమందికి ఇష్టం ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది పాశం అయితే. పాశం అంటారు, పాయసం అంటారు, కానీ మేమైతే పాశమే అంటాము. ఇది ఇలా చక్కెర వేసి లేదంటే బెల్లం వేసి చేస్తారు. నేను చక్కెర వేసి చేస్తున్నాను. కొబ్బరి, సోంపు, ఇలాచి మూడింటిని వేసానండి. అవి వాటర్ బాగా మరిగిన తర్వాత చేసినవన్నీ తాలికల్ని ఇందులో వేసి ఉడికించాలండి. చాలా బాగుంటుంది. కానీ చిన్నప్పుడు పండగలు, అప్పటి పండగలకు ఇప్పటి పండగలకు చాలా తేడా ఉందండి. ఇప్పుడు అన్నీ ఫాస్ట్ అయిపోయాయి. కాకపోతే ప్రతి ఒక్కరూ పండగ ఇలాగే చేయాలి అనేసి ఒకరు పద్ధతులు వాళ్ళు చేస్తున్నారు. కాకపోతే మా ఇంట్లో అయితే ఫస్ట్ నుంచి అంతేనండి. అక్కడ అమ్మ వాళ్ళ సైడ్ అయినా ఇక్కడ అత్త వాళ్ళ సైడ్ అయినా ఒకే రకంగా చేస్తారు పండగ. కానీ ఇంట్లో వినాయకుని తీసుకొచ్చి చిన్న వినాయకునైనా పెట్టి పూజించాలి అనిపిస్తుంది. కానీ ఎప్పుడు చేయలేదు ఆ విధంగా. అందుకే మేము ఎప్పుడు అలా సపరేట్గా అయితే చేయలేదు. ఇక్కడ పాయసం అయ్యేలోపు ఇక్కడ అంట్లన్నీ కడిగేసానండి. చూసారా ఉడుకుతూ ఉంది, కొద్దిగా టైం పడుతుందండి ఉడకడానికి. చూడండి ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసాను, దగ్గర పడుతుంది. ఇంకా కొద్దిసేపట్లో స్టవ్ అయితే ఆఫ్ చేసేసి దేవునికి అయితే నైవేద్యం పెట్టాలి. అలాగే మా సైడ్ అయితే ఏంటంటే పాయసం పండగ రోజు వినాయకుడిని పూజించడంతో పాటు సపరేట్గా ఇంట్లో ఉన్న వస్తువులకు పూజ చేస్తామండి. అది ఎలాగో చూసేయండి. ఇక్కడైతే పాయసం రెడీ అయిపోయింది చూసారా. ఈ విధంగా అయితే అన్నము, కల్లకూర, పాయసము, పండ్లు ఇలా పెట్టేసి నైవేద్యం పెట్టేసి ఆరతి ఇచ్చేసానండి. తులసమ్మ కూడా పూజ కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా వర్షం అయితే పడుతూ ఉందండి. టూ డేస్ నుంచి అయితే చాలా వర్షాలు ఉన్నాయి. వర్షం అయితే ఆగట్లేదు, అలాగే పడుతూ ఉంది. ఆ వర్షం పడ్డా సరే ఈరోజు పండగ అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ అయిందండి. ఇలా అన్నీ పెట్టేసి నైవేద్యాలు పెట్టేసి హారతి అయితే ఇచ్చేసాను. అలాగే మా సైడ్ అయితే మేము వినాయక చవితి రోజు ఇలా రోలు, రోకలి అన్నింటినీ పూజించుకుంటామండి. ఇలా మీ సైడు చేస్తారా చేయరా అనేది కామెంట్ చేయండి. ఈ విధంగా పూజించుకొని కొబ్బరికాయ అయితే కొడతాము. అలాగే పూజ అయిపోయిన తర్వాత బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసానండి. వేసేసి అన్నింటినీ ఇలా వేసాను. రోజు ఉతుకుతూనే ఉన్నాను, బట్టలు ఆరట్లేదు. వాళ్ళైతే స్కూల్కి అయితే రేపటి నుంచి మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా అనేసి బాటిల్స్ అయితే కడుగుదామనేసి తీసాను. ఇక్కడైతే నైట్ అండి, ఇది నైట్ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత వాటర్ బాటిల్స్ అయితే కడిగి పెడదామనేసి కొద్దిగా వేడి నీళ్ళు పెట్టేసి ఈ విధంగా అయితే కడుగుతున్నాను. ఖచ్చితంగా టూ డేస్కి ఒకసారి కడుగుతూ ఉంటానండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చాలా నీట్గా ఉండాలి వాటర్ బాటిల్స్, లేదంటే మళ్ళీ పిల్లలకు ఆరోగ్యం పాడవు పాడవుతుంది కదా. అలా అలాగే మన ఛానల్ని కొత్త వారు చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. ఈ విధంగా నైట్ అయితే మొత్తం వాటర్ బాటిల్స్ అన్నీ నీట్గా కడిగేస్తున్నాను. ఇలా పండగ అయితే ఈ విధంగా సింపుల్గా కంప్లీట్ అయిపోయిందండి. ఇలా కడిగేసి మొత్తం బోలిచ్చి పెట్టేశాను. తర్వాత కిచెన్ పరిస్థితి చూడండి. మార్నింగ్ వంట చేశాను కదా, ఇక్కడ అన్నం పొంగిపోయింది మొత్తము, అదంతా కడగాలి. ఇప్పుడు ఇవన్నింటిని తీసేసి మొత్తము సబ్బు పెట్టేసి కొద్దిగా రుద్దేసి కడిగేస్తాను. అంటే మార్నింగ్ కల్లా నీట్గా ఉంటే వంట చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అందుకనే ఇప్పుడైతే మొత్తం నీట్గా కిచెన్ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్ అస్సలు ఎంత లే ఎంత తొందరగా లేచినా లేట్ లేచినా ఫ్రెష్గా ఉంటామండి. ఎక్కడ పని అక్కడ పెట్టేసి పడుకున్నామంటే నైటు పడుకున్నాం అనుకోండి, మార్నింగ్ చాలా బద్ధకంగా అసలు చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే చిటికెలో వంట అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న దగ్గర అయితే చాలా పనులు ఉంటాయి. వాళ్ళని రెడీ చేయడము, వాళ్ళని స్కూల్కి పంపించాలి అంటే, అది కాకుండా మరీ వర్షం పడుతుంది కాబట్టి ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి కిచెన్లో ఎప్పుడు నైట్ ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఈరోజైతే కిచెన్ మొత్తం స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. వంట చాలానే చేశాను కాబట్టి ఇక్కడంతా పడిపోయింది. ఇలా సబ్బు పెట్టి మొత్తం రుద్దేస్తున్నాను, నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో అయితే. వినాయక చవితి రోజు నేను చేసుకున్న పనులు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా పనులు ఈ విధంగా చేసుకున్నాను. అలాగే డైలీ నా పనులు నేను చేసుకునే పనులతో పాటు మీ నేను ఎలా చేసుకుంటాను ఏంటి అనేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ని చూడండి, వీడియోస్ చూడండి, నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇదండి ఈరోజు నా పనులు. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను, చాలా నీట్గా అయిపోయిందండి. ఇంతకుముందు ఉన్న స్టవ్కి ఇప్పటికి చూసారా ఎంత తేడా ఉందో, నీట్గా క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే మొత్తం గ్యాస్ మొత్తం ఇదంతా కడిగేసి నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. స్టవ్ కూడా నీట్గా అయిపోయింది. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.